Thorrur municipality కోల్పోవడంతో కన్నీళ్లు పెట్టుకున్నారు మాజీ మంత్రి Errabelli Dayakar Rao. ఇక తాను నలభై ఐదేళ్లుగా రాజకీయాల్లో ఉన్నానని, ఇంత మోసం దగా ఏనాడు చూడలేదని అన్నారు. నన్ను నా భార్యను కూడా ఎందుకు అరెస్ట్ చేశారని, అలాగే తొర్రూరులో నా కార్యాలయాన్ని కూడా తనని అనుమతి ఇవ్వడం లేదని అన్నారు. విప్ జారీ చేయాల్సినటువంటి తనను అక్రమంగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో నిర్బంధించారని ఆయన తెలియజేశారు.
దౌర్జన్యం. పోలీసు వాళ్ళు కూడా దయచేసి ఇట్లా చేయటం కూడా మంచిది కాదు. కేసీఆర్ని చూస్తే ఒక పక్క అభిమానం, దయానందం చూస్తే అభిమానం ప్రజలు. కానీ ఇంత అరాచకాలు చూస్తుంటే నాకైతే ఏమన్నా చెప్పండి, నా కార్యకర్తలకు ఏం జవాబు చెప్పుకోవాలి, కార్యకర్తలకు నేను ఏం జవాబు చెప్పాలి? పాపం తెగించి పనిచేసేది ఈ రోజులు. ఈ రేవంత్ రెడ్డి పరిపాలన ప్రజాస్వామ్యం అంటేనే ఘోరంగా తయారైంది. నిన్న నిన్న మమ్మలను నేను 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 విప్పు జారీ చేయాలి. ఆర్డీఓ ఆఫీస్ కూడా పోయేందుకు నాకు అనుమతి ఇవ్వలేదు, కమిషనర్ ఆఫీస్ కూడా పోయేందుకు అనుమతి ఇవ్వలేదు. అదే అమెరికాకు సంబంధించిన సిటిజన్షిప్ ఉన్న ఝాన్సీ గారిని ఆర్డీఓ ఆఫీస్ పోయింది, కమిషనర్ ఆఫీస్ పోయింది, మున్సిపాలిటీలా వాళ్ళ దగ్గర కూడా పోయి ఒక్కొక్కరికి కోటి రూపాయలు ఇస్తాం, రెండు కోట్లు ఇస్తాం అంటే మా వాళ్ళు ఎవరు కూడా అమ్ముడు పోలేదు. భయభ్రాంతులు చేసింది. ఎట్లా ఉంటే అంటే గతంలో నేను నలభై ఐదేళ్ళ నుంచి రాజకీయాలు ఉన్నాను. ఈక్వల్ ఇప్పుడు కేసముద్రం ఉన్నది ఈక్వల్ ఈక్వల్గా ఉన్న కన్నీ ఎమ్మెల్యేకు ఓటు సమానం ఉన్నప్పుడు ఓటు హక్కు ఉపయోగించుకునే అవకాశం ఉంది. ఇక్కడ ప్రజలు తొర్రూరు పట్టణ ప్రజలు క్లియర్గా మాకు తొమ్మిది ఇచ్చారు, వాళ్ళకి ఏడు ఇచ్చారు. అంటే మేము మెజార్టీ ఉన్నాం, ఈక్వల్ లేవు. సరే ఎమ్మెల్యే ఓటు ఉపయోగించుకున్నదంటే అదో తీరు. కానీ ఎంపీ కావ్య గారు వరంగల్లో ఆమె అప్లై చేసుకున్నది, వరంగల్లోనే నాకు ఓటకు కావాలని ఆమె పిటిషన్ పెట్టుకున్నది. ఆ పిటిషన్ ప్రకారంగా ఆమె పిలిచిండ్రు, ప్రమాణ స్వీకారం చేసిండ్రు. ఇక్కడ నీకు ఓటక్కు కల్పించినామని క్లియర్గా వాళ్ళకు ఆధారాలతో ఇచ్చిండ్రు. మూడు రోజుల బట్టి మేము ప్రయత్నం చేస్తున్నాం ఆర్డీఓ గారి దగ్గర, కలెక్టర్ దగ్గర, మున్సిపల్ కమిషనర్ దగ్గర. ఏమో ఓటక్కు ఇక్కడ ఉపయోగించుకున్నదట, దాన్ని ఆధారం ఇవ్వండి అని మా కోర్టు వాళ్ళు అడుగుతున్నారు. మూడు రోజుల బట్టి ఆధారాలు కూడా ఇస్తలేదు వాళ్ళు. ఇలా ఓటేసారు, అది ప్రజాస్వామ్య విరుద్ధం. వేసినాక ఒక్కసారి ఆలోచించండి, జనగాంలో ఇద్దరు సమానంగా ఉంటే మా వాళ్ళని గుంజి కాంగ్రెస్ పార్టీ వస్తే సమానం వస్తే ఆడ టాస్లా వాళ్ళకే వచ్చింది. తొర్రూరులో టాస్లా చైర్మన్ వైస్ చైర్మన్ వాళ్ళకే వచ్చింది. అంటే దీంట్లో కూడా మోసమే. ఈ టాస్ పెట్టే కాడ కూడా వాళ్ళ అభ్యర్థుల్ని పేర్లు రాసుకొని వాళ్ళే మొత్తం పెట్టినట్టే మాకు అవపడుతుంది. మళ్ళీ చూపెట్టు అంటే మా వాళ్ళు అడిగితే కూడా చూపెట్టే పరిస్థితి లేదు. ఎట్లా తీసిందనే చూపెట్టడు. అంటే నాకు బాధ అనిపిస్తుంది, ఒక పక్క ఏడుపు కూడా వస్తుంది. ఏంది ప్రజలు ఇంత ఇంత మాకు పట్టం కట్టిన తర్వాత ఎందుకు ఇట్లా చేస్తున్నారు ఈ ప్రభుత్వం, మరి అధికారులు ఇట్లా ఎందుకు చేస్తున్నారు? నన్ను తీసుకొచ్చి ఏంది, నన్ను ఎందుకు తీసుకొచ్చింది ఇక్కడ పోలీస్ స్టేషన్? మా వాళ్ళందరినీ అరెస్ట్ చేసిండు. ఆడ ఆడవాళ్ళు ఆబ్జెక్షన్ చేసేటోళ్ళు, మా చైర్మన్గా నిలబడ్డ కుటుంబ సభ్యులందరినీ కూడా పట్టుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టినట్టు తొర్రూరులో. మా మిస్సెస్ను పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేసి పెట్టారు. నిన్న నన్ను అడిగి రాకుండా చేశారు. నేను తొర్రూరులో నాకు ఇల్లు ఉన్నది, తొర్రూరులో నాకు ఆఫీస్ ఉన్నది, నాకు నేను ఎప్పుడు తొర్రూరులో పండుకుంటాను. మరి నా తొర్రూరులో ఆఫీసులో నన్ను ఉంటానంటే కూడా నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు, నర్సులపేట తీసుకొచ్చారు. ఆడ ఝాన్సీ గారికి సిటిజన్షిప్ అమెరికాలో ఉన్నది. ఆమె ఇక్కడ ఇల్లు లేదు, ఏది లేదు, తొర్రూరులో ఆమె బాధాపుతున్నది ఆమె. అంటే ఎంత ఘోరం అండి. నేను ఇన్ని నలభై ఐదేళ్ళ రాజకీయాలలో ఇంత మోసం, ఇంత దగ నేను ఎప్పుడు కూడా చూడలేదు. రాజశేఖర రెడ్డి పీరియడ్లో కూడా ఇట్లా ప్రజాస్వామ్య విరుద్ధంగా ఎప్పుడు కూడా చేయలేదు. కానీ ఇప్పుడు ఎందుకో ప్రజాస్వామ్య విరుద్ధంగా నాకు రాజకీయాలలో ఈ ఈ ఈ కక్ష సాధింపులు చేయటం వల్ల రాజకీయాల్లో ఉండాలన్నా తప్పుకోవాలన్నా ఏంది ఇంత గోస ఏందండి? ప్రజలు నాకు పబ్బెం కట్టారు, పట్టం కట్టారు. సర్పంచ్ ఎన్నికలలో మెజార్టీ సీట్లు ఇచ్చారు. నేను నలభై ఆరు వేలతో ఓడిపోతే నాకు రెండు వేల లీడ్ ఇచ్చిండ్రు సర్పంచ్ ఎన్నికలు. పెద్ద పెద్ద గ్రామ పంచాయతీలన్నీ నన్నే గెలిపించారు. ఏదైనా మున్సిపాలిటీ కూడా మెజార్టీ వచ్చింది. ఇంత ప్రజాస్వామ్యంగా వచ్చిన దాన్ని ఇంత దౌర్జన్యంగా చేస్తా నాకైతే బాధ ఉన్నది, నాకు ఏడుపు వస్తున్నది. అసలు రాజకీయాల్లో ఉండాలన్నా రాజకీయాల నుంచి తప్పుకోవాలన్నా అనిపిస్తుంది నాకైతే. ఇంత ఇంత గోస, ఇంత ప్రజాస్వామ్య విరుద్ధంగా చేస్తుంటే ప్రజలు పాపం సంతోషంగా ఉన్నారు. కార్యకర్తలు కూడా రాత్రింబవళ్ళు కష్టపడ్డారండి. మా కార్యకర్తల కష్టాలు చూస్తే అయితే నాకు బాధ అనిపిస్తారు. ప్రజలైతే కార్యకర్తలు రెండు రోజులు బట్టి భోజనం లేకుండా పదివేల మంది కార్యకర్తలు వచ్చి రాత్రి వాళ్ళు కష్టపడ్డారు నా కోసం. నేను ఏం చెప్పాలి, ఏం ధైర్యం చెప్పాలి, ఎట్లా ఇంత విరుద్ధంగా చేస్తాట రాజకీయాలలో నేను ఉండాలా పోవాలా, నాకైతే బాధ ఉంటుంది. దయచేసి ఏంది ఈ దౌర్జన్యం? పోలీసు వాళ్ళు కూడా దయచేసి ఇట్లా చేయటం కూడా మంచిది కాదు. కేసీఆర్ని చూస్తే ఒక పక్క అభిమానం, దయానందం చూస్తే అభిమానం ప్రజలు. కానీ ఇంత అరాచకాలు చూస్తుంటే నాకైతే ఏమన్నా చెప్పండి, నా కార్యకర్తలకు ఏం జవాబు చెప్పుకోవాలి, కార్యకర్తలకు నేను ఏం జవాబు చెప్పాలి? పాపం తెగించి పనిచేసారు ఇన్ని రోజులు.